బాగా మ్యాచ్ చేయండి చేస్తాను. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ్ నారాయణాయ వాసుదేవాయ. ఓకే, ఇది లా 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 లా. ఓకే, అది కాదు. ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ నోట్స్ నుంచి తీసుకొని రావాలి మెల్లగా, అర్థమైందా? అంటే ఇప్పుడు మరీ దగ్గర అంటే దగ్గర నుంచే కాకుండా దూరం నుంచి నేనే వస్తుంటా కదా, నేనే మూవ్ అవుతుంటా. ఓకే, లైటింగ్ ఓకేనా? ఆ నోట్ నుంచి వెళ్తా సాంగ్. ఇప్పుడు కొత్త బిట్ వేసుకో, అదే నోట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, కొత్త బిట్ వేసుకో, నేను వెళ్తుంటాను, నేను చూసుకుంటా. సారీ. ఓకే, బాగుందా గ్లాసెస్? క్యాప్ తీస్తే సరే, కొత్త బిట్ వేసుకో. ఓకే, కమాన్, కొత్తగా వేసుకుంటావా నేను? Okay right. So నేను ఇప్పుడు స్టార్ట్ చేసా క్లాస్ ఎట్లుంటుందో. ఫస్ట్ ఆ నోట్స్కి ల్యాండ్ అవ్వాలి మనం. ఎలా ల్యాండ్ అవుతాం చూడు, చూడు. సా ఓకే, పా ఓకే, ఓకే. ఇప్పుడు స్టార్ట్. Okay okay.